రోజు పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రంలో స్వర్గీయ PV రావు గారు మాల మహానాడు వ్యవస్థాపకులు, అమలాపురం తూర్పుగోదావరి జిల్లా అమలాపురం మండలం దేవగుప్తం గ్రామానికి చెందినటువంటి PV రావు గారు ఆనాడు మాలామాదిగలు విడగొట్టడానికి రాజకీయ పార్టీలంతా ఏకమయ్యి వర్గీకరణ అనేటటువంటి విషయాన్ని ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అమలు చేసినటువంటి సందర్భంలో మాలలకి నాయకత్వం వహిస్తూ మాలామాదిగలు ఏకం చేయడానికి మాల మహానాడిని స్థాపించి తన ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా తృణప్రాయంగా వదిలేసినటువంటి ఏదైతే మాలల హక్కుల వీరుడు, మాలా మాదిగల ఐక్యతకు పోరాడినటువంటి పోరాట యోధుడు స్వర్గీయ PV రావు గారి డెబ్బై ఆరు సంవత్సరాల జయంతి వేడుకలను ఈరోజు మాల మహానాడు కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మాల మహానాడు కార్యాలయం నుండి PV రావు గారికి చేసినటువంటి సేవలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడినటువంటి మాలలు తెలుసుకోవాలి. మాలామాదిగల ఐక్యత కోసం, మాలామాదిగల రాజ్యాధికారం కోసం, మాలామాదిగలకు రానున్న రోజుల్లో రిజర్వేషన్ ఏ విధంగా కొల్లగొట్టడానికి అగ్రవర్ణాలు చూస్తా ఉన్నాయో, ఏ విధంగా బ్రిటిష్ పాలన విభజించి పరిపాలన సిద్ధాంతాన్ని అమలు చేస్తా ఉన్నాయో దానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి స్వర్గీయ PV రావు గారి ఆలోచన విధానాన్ని నేడు ఈ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసే దిశగా, ప్రతి గ్రామంలో పనిచేసే దిశగా మాలల ఏకతాటి మీదకి రావాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ, ఏదైతే రెండు వేల ఐదు డిసెంబర్ ఇరవై రెండున మరణించినటువంటి అమరులైన స్వర్గీయ PV రావు గారి ఆలోచన విధానాన్ని గ్రామ గ్రామాన తీసుకెళ్ళడానికి ఎన్ని సంఘాలుగా ఏర్పడినప్పటికీ వీరి ఆలోచన విధానం అంతా కూడా వర్గీకరణకు వ్యతిరేకంగా, వీరి ఆలోచన విధానం అంతా కూడా మాలామాదిగలు ఐక్యత చేసే దిశగా, వీరి ఆలోచన విధానం అంతా మాలామాదిగలు రానున్న రోజుల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్న రాజ్యాధికారం వైపుకి వెళ్లాలనే ఆలోచనతో నేడు డెబ్బై ఆరు సంవత్సరాల జయంతి వేడుకలను చేస్తూ ఆయనకి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జోహార్ PV రావు గారు, జోహార్ PV రావు గారు.
జోహార్ జోహార్.